Hi, this is Anu. చాలా మందిని చూసుకుంటే గట్ బ్యాక్టీరియా, గట్ బ్యాక్టీరియా అంటూ ఉంటారు కదా. అసలు గట్ అంటే ఏంటి? మరి గట్ బ్యాక్టీరియా డెవలప్ అవ్వాలి అంటే మనం ఏం ఫుడ్ తీసుకోవాలి? ఏమి తినకుండా ఉంటే మన గట్ బ్యాక్టీరియా మనకి లేకుండా పోతుంది? అసలు గట్ బ్యాక్టీరియా ఎంతవరకు అవసరం అని చాలా మందికి చాలా చాలా రకాల డౌట్స్ అనేవి ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గట్ అంటే ఏంటో కూడా తెలియదు చాలా మందికి. సో గట్ అంటే ఏంటి అంటే మన పొట్ట. సో మన ఈ స్టమక్ ఉంటది కదా, ఈ స్టమక్ లో జరిగే ఈ డైజెషన్ సిస్టమ్ ఏదైతే ఉందో సో దాన్ని మొత్తం కూడా గట్ అంటారు. సో అయితే మన గట్టుకి మన బ్రెయిన్కి చాలా కనెక్షన్ ఉంటుంది. మనం ఏ ఫుడ్ అయితే తింటామో సో ఆ ఫుడ్ మనం తీసుకుంటాం కదా, అది మన గట్లోకి వస్తుంది కదా. సో అలాగా మనం తిన్న ఫుడ్ని బట్టి మన బ్రెయిన్ అనేది ఆలోచిస్తూ ఉంటుంది. అంటే ప్రతిదీ కూడా మన గట్టుకి బ్రెయిన్కి కనెక్ట్ అయి ఉంటుంది. అందుకని మన గట్ని మనం చాలా పర్ఫెక్ట్గా, క్లీన్ అండ్ క్లియర్గా అండ్ హెల్దీగా గుడ్ ఫుడ్ తోటి అండ్ గుడ్ బ్యాక్టీరియా తోటి మనము ఎప్పుడు దీన్ని పెట్టుకోవాలి. అలా కాకుండా చెత్తంతా తినేసి ఎప్పుడు బాధపడుతూ ఉంటూ డైజెషన్ అవ్వకుండా ఉండడం, స్లీప్ లేకుండా ఉండడం, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉండడం వల్ల మన బ్రెయిన్ ఖరాబ్ అవుతుంది. సో ఎప్పుడైతే మన బ్రెయిన్ డిస్టర్బ్ అవుతుందో అప్పుడు మనకి ఇంక అన్ని జబ్బులు వచ్చేస్తాయి. సో అయితే అంత దూరం వద్దు. అయితే మన మన గట్ని ఎలా కరెక్ట్ చేసుకోవాలి, గట్ బ్యాక్టీరియాని ఎలా డెవలప్ చేసుకోవాలి సో అనని మనం మాట్లాడుకుంటే, ఫస్ట్ వన్ మన గట్ కరెక్ట్గా ఉండాలి అంటే మనం ప్రోబయోటిక్స్ బాగా తీసుకోవాలి. సో ప్రోబయోటిక్స్ మనకి ఎందులో బాగా దొరుకుతాయి అని అంటే, సో మనం తింటాం కదా రెగ్యులర్గా పెరుగన్నం తింటాం కదా, సో ఆ పెరుగన్నము ఇంకొంచెం మోడిఫై చేసి మనం ప్రిపేర్ చేసుకుందాం. ఎలా అంటే మనము ఫర్ ఎగ్జాంపుల్ రేపటికి మనకి మంచి కర్డ్ రైస్ కావాలి, మంచి ప్రోబయోటిక్ కర్డ్ రైస్ కావాలి అని అంటే చక్కగా నైట్ మనం ఒక మట్టి కుండలో పాలు కాచి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అందులోనే మనము ఉదయం వండుకున్న అన్నం కానీ, లేదు అంటే నైట్ వండుకొని మనం అందరు తినగా కొంత రైస్ మిగిలిపోతుంది కదా, సో ఆ పాలల్లో ఆ రైస్ వేసేసి అందులో ఒక స్పూన్ పెరుగు వేసేసి చక్కగా దాన్ని ఇట్లా తిప్పేసేయాలి. తిప్పేసేసి పైన ఒక చిన్న పచ్చిమిర్చి ముక్క అండ్ రెండు ఉల్లిపాయ ముక్కలు వేసేసి దాన్ని చక్కగా దానిపైన మూత పెట్టేసేసి మనం పక్కన పెట్టేసుకోవాలి. అలా చేసిన తర్వాత ఎర్లీ మార్నింగ్ మనం గనుక ఆ ప్లేట్ తీసేసి చూస్తే చక్కగా గడ్డలాగా అయిపోయి ఉంటుంది. సో అందులో మనకి మంచి మంచి ప్రోబయోటిక్స్ ఉంటాయి. సో దానివల్ల ఏంటి అంటే మన గట్ బ్యాక్టీరియా బాగా డెవలప్ అవుతుంది. ఇదొకటి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇది ఎక్కువగా చూసుకుంటే మనకి ఈ ముంబై, చెన్నై అటు సైడ్ వాళ్ళు బాగా తింటూ ఉంటారు. కేరళ సైడ్ కూడా ఇది బాగా ఎక్కువగా తీసుకుంటారు. అదేంటి అంటే కంజి. సో ఈ కంజి అనేది ఒక డ్రింక్ అని చెప్పుకోవాలి మనము. సో అసలు ఈ కంజిని ఎలా ప్రిపేర్ చేస్తారు అని మనం మాట్లాడుకుంటే, సో అసలు ఈ కం కంజి అనని ఒకటి ఉంటుంది. సో ఈ కంజిని ఎలా ప్రిపేర్ చేస్తారు అని అంటే, బ్లాక్ క్యారెట్ ఉంటుంది కదండి, సో ఈ బ్లాక్ క్యారెట్ వాడుకుంటూ ఉంటారు. బ్లాక్ క్యారెట్ లేని వాళ్ళు నార్మల్ క్యారెట్ అయినా వాడుకోవచ్చు. అయితే ఈ కంజి ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకోవాల్సింది ఓన్లీ టూ ఇంగ్రీడియంట్స్ మాత్రమే. ఒకటి వచ్చేసి carrot, black or normal carrot, and second one వచ్చేసి బీట్రూట్. అండ్ ఈ రెండు తీసుకోవాలి. వీటిలోకి కొంచెం మనము సైంధవ లవణం అంటారు కదా, సో సైంధవ లవణం వాడుకోవాలి, లేదా నార్మల్ సాల్ట్ అయినా కొంచెం వాడుకోవచ్చు. అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి దీన్ని మనం అంటే, దీన్ని మనం ఫర్మెంట్ చేసుకోవాలి. ఒక మినిమం ఒక థర్టీ టు ఫార్టీ అవర్స్ వరకు దీన్ని ఫర్మెంట్ చేసుకుంటే బాగుంటుంది. ఇది మనకి దీంట్లో మంచి ప్రోబయోటిక్స్ అనేవి మనకి బాగా అబ్జర్వ్ అవుతాయి బాడీకి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ క్యారెట్ పీసెస్ మనం కట్ చేసుకోవాలి. ఒక క్యారెట్ అండ్ ఒక చిన్న బీట్రూట్, ఇది కూడా పీసెస్ కట్ చేసుకొని మిక్సర్ వేసుకోవాలి. బాగా మెత్తగా మిక్సర్ వేసుకొని, ఇవి క్యారెట్ పెద్ద సైజు అండ్ బీట్రూట్ కూడా కొంచెం పెద్దదైనట్లయితే దాంట్లో మినిమం ఒక సెవెంటీ హండ్రెడ్ ఎంఎల్, ఒక సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ మనం అందులో యాడ్ చేసుకోవాలి. అండ్ సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని మనము ఈ కంజి ఈ కంజి ప్రిపరేషన్కి వాడాలి. అయితే క్యారెట్ అండ్ బీట్రూట్ మెత్తగా మిక్సర్ వేసుకున్న తర్వాత ఈ సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని అందులో కలిపేసేసి అందులో మనము కొంచెం పింక్ సాల్ట్ గినక వేసేసి బాగా దాన్ని ఒక మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అలానే ఉంచేసి ఈవినింగ్ దాన్ని మనం వడకట్టేసేసుకొని బాగా ఒక క్లాత్లో ఆ వాటర్ పైన ఒక రెండు పుదీనాకులు గినక వేసేసుకొని మూత పెట్టుకొని మనం మినిమం ఒక ఫైవ్ అవర్స్కి ఒక్కసారి మనం స్పూన్తో ఇలా తిప్పుతూ ఉండాలి. ఇలా తిప్పుతూ minimum thirty to forty hours గడిచిన తరువాత దాన్ని మీరు డైరెక్ట్గా తీసుకోవచ్చు. ఇలా తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మీ స్కిన్, మీ గట్ అంతా కూడా కరెక్ట్ అవుతుంది అండ్ మీ డైజెషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఇది ఒకటి. అండ్ ఇంకొకటి వచ్చేసి మీ గట్ ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి అని అంటే రాగి అంబలి. సో రాగి అంబలిలో కూడా మంచి మంచి ప్రోబయోటిక్స్ ఉంటాయి. సో ఇది ఎలా చేసుకోవాలి అని అంటే చాలా మందికి ఎర్లీ మార్నింగ్ లేవగానే రాగి జావ చేసుకోవడం, లేదు అంటే రాగి జావ చేసి అందులో మజ్జిగ లేదా కొంచెం పెరుగు కలుపుకొని తాగడం తెలుసు. బట్ కానీ ఇది ఎలా చేయాలి అంటే మన బాడీకి గట్ బ్యాక్టీరియా బాగా ఇంప్రూవ్ అవ్వాలి అని అంటే నైట్ పూటనే మనము రాగి ఉంటుంది కదా, సో ఈ రాగి అంబలి చేసి పెట్టుకోవాలి. చేసి పెట్టుకొని దానిపైన మూత పెట్టి అలా వదిలేయాలి. ఉదయాన్ని చూసేసరికి అది కొంచెం పులుస్తుంది. సో అలా పులిచిన ఆ రాగి జావలో కానీ అంబల్లో కానీ మనం ఏం చెయ్యాలి అంటే ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ పెరుగు వేసి చక్కగా మజ్జిగలాగా చిలికేసేసి ఆ రాగి జావలో కలిపేసేసుకొని ఒక కొంచెం ఉప్పు గినక యాడ్ చేసుకొని ఒక పించ్ సాల్ట్ వేసేసుకొని అలానే తీసుకుంటే కూడా అది మనకి చాలా మంచిది. దాంట్లో మంచి ఐరన్ అండ్ మెగ్నీషియం బాగా ఉంటుంది కాబట్టి మన హెయిర్కి, మన గట్కి అండ్ దానితో పాటు మన లివర్కి కూడా చాలా మంచిది. సో ఈ విధంగా తీసుకోండి. ఇంకా వీటితో పాటు ఇడ్లీ కానీ అండ్ టోఫు ఇవి ఉంటాయి కదా, వీటిల్లో కూడా మనకి బాగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా వాడొచ్చు. ఇవన్నీ వాడడం వల్ల, ఇడ్లీ ఎందుకు చెప్తున్నాను అంటే ఇడ్లీని మనం నైట్ పూటనే పిండి పట్టేస్తాం కదండి. సో అది ఏంటంటే మార్నింగ్ కల్లా బాగా ఫార్మెంట్ అవుద్ది. ఎప్పుడైతే ఫార్మెంట్ అవుతుందో అది ఆ ఫర్మెంట్ అయిన దాంట్లో మంచి గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది, మనకి ప్రోబయోటిక్స్ బాగా ఉంటాయి. సో దాన్ని అలా మనం తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే ఇడ్లీ మనకి బాగా డైజెస్ట్ అవుతుంది, మన గట్ బ్యాక్టీరియా బాగా ఉంటుంది. సో ఇది మీకు ఎవరికైనా గట్ కరెక్ట్ అవ్వాలి అన్నా, మీ గట్ బ్యాక్టీరియా బాగా డెవలప్ అవ్వాలి అన్నా ఇప్పుడు నేను చెప్పిన ఈ వంటల్లో ప్రోబయోటిక్స్ బాగా ఉంటాయి. ఇవి ప్రిపేర్ చేసుకొని తీసుకోండి. Thank you.